భోగాపురం ఎయిర్పోర్ట్లో, భోగాపురం ఎయిర్పోర్ట్ ఎందుకు, విశాఖపట్నం దగ్గరే ఉంది కదా, భోగాపురం ఎయిర్పోర్టు భూములకి ఒప్పుకునేది లేదు, ఆ భూములు వాళ్ళకే ఇస్తాం, కోర్టుకైనా వెళ్తాం, భోగాపురం ఎయిర్పోర్ట్ని నాశనం చేస్తాం అనేది జగనే. ఇవాళ వచ్చి భోగాపురం ఎయిర్పోర్ట్ నేనే కట్టాను, అందులో తొలి విమానం నేనే దించాను అని క్రెడిట్ కొట్టేస్తున్నాడు. ఒకసారి వీడియో చూడండి, తర్వాత మళ్ళీ మనం విశ్లేషిద్దాం.
విశాఖపట్నం ఎయిర్పోర్టును అభివృద్ధి చేసుకునే అవకాశాలు పూర్తిగా ఉన్నాయి. అభివృద్ధి చేసుకుని విశాఖపట్నం ఎయిర్పోర్టు పక్కన చెన్నై ఎయిర్పోర్ట్ కన్నా ఇంకా పెద్దదిగా కూడా చేసే పరిస్థితి ఉంది. బాంబే, ముంబై ఎయిర్పోర్ట్ కన్నా కూడా ఇంకా పెద్దదిగా చేసే అవకాశాలు, పరిస్థితులు అన్ని కూడా పక్కనే ఉన్న విశాఖపట్నం ఎయిర్పోర్టుకు ఉన్నాయి. మన విశాఖపట్నం ఎయిర్పోర్టును వదిలేయమని చెప్పి ఏ ఒక్కరూ కూడా మనకు చెప్పలేదు. ఇంకొకటి కూడా చెప్తా ఉన్నా, కోర్టుకు కూడా పోదాం, కోర్టులో కేసులు వేసైనా కూడా గట్టిగా దీన్ని ఆపే కార్యక్రమం చేద్దాం. ఎట్టి పరిస్థితుల్లోనూ భూములు పోకుండా చేస్తాం. వచ్చేది మన ప్రభుత్వం, మళ్ళీ మీ భూములన్నీ కూడా తిరిగి మీకు వెనక్కిస్తామని చెప్పి మాత్రం గట్టిగా మీ అందరికీ హామీ ఇస్తూ చెప్తా ఉన్నా. ఈ పోరాటం ఆగదు, అన్ని రకాలుగా మీకు తోడుగా ఉంటాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంతవరకు కూడా మీకు అన్ని రకాలుగా మద్దతు ఇస్తూ వస్తా ఉంది. రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువగా మద్దతు ఇస్తాం. అవసరమైతే ధర్నాకు మళ్ళీ మళ్ళీ రావాల్సి వచ్చినా కూడా నేనైనా రావడానికి కూడా నేను సిద్ధంగా ఉండాలని చెప్పి కూడా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా.
విశాఖపట్నంలో, ఉత్తరాంధ్రలో ఏమేం చేస్తే ఆ స్థాయిలోకి మనం పోగలుగుతాము అని చెప్పి ఆలోచన చేసి అడుగులు వేసాం మేము వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అందులో భాగంగా మేము వేసిన అడుగులు భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ 2700 ఎకరాలలో చంద్రబాబు నాయుడు హయాంలో ఎంత తెలుసా అక్విజిషన్ జరిగింది? కేవలం 377 ఎకరాలు అంతే.
విన్నారుగా వీడియో. జనం గొర్రెలని జగన్మోహన్ రెడ్డి భావిస్తూ ఉంటాడు. 24 గంటలు జనం గొర్రెలు, మనమే గ్రేటు, మనం చెప్పిందే వేదం, సోషల్ మీడియాలో ఏది చెప్తే అది తింటారు గొర్రెలు అని చెప్పేసి ఒక నిర్ణయం అండి. ఈ వీడియో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు భోగాపురం ఎయిర్పోర్ట్ని వ్యతిరేకించాడు. తర్వాత కామ్గా భోగాపురం ఎయిర్పోర్ట్ని చతికిల పడేశాడు. ఇప్పుడు టీడీపీ హయాంలో భోగాపురం ఎయిర్పోర్టు వేగవంతంగా పనులు జరుగుతుంటే అది నేనే చేశానని చెప్పుకుంటున్నాడు. ఈ కర్మ, ఈ పిచ్చోడు ఎప్పుడు పోతాడో ఏమో మన రాష్ట్రం వదిలే అర్థం కాలేదు. ఈ విషయంలో మన ఏపీ ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.